నమస్తే, welcome to A1TV Telugu News. Updates చూద్దాం. కాకినాడ జిల్లా Shankhavarum Mandal అన్నవరం గ్రామ శివారు కొత్తపేటలోని శ్రీ మహాకామేశ్వరి సహిత పంచయాతన Dwadasa Jyotirlinga గోశాలలో కార్తీక మాస ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. నాగభట్ల వంశీకుల పర్యవేక్షణలో జరిగిన ఈ ఉత్సవాల్లో ద్వాదశ జ్యోతిర్లింగార్చన, 21 ద్రవ్యాలతో అభిషేకాలు, Navagraha Shanti, 365 కలశాలతో మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం, శాంతి కళ్యాణం, హోమాలు భక్తులను ఆకట్టుకున్నాయి. ప్రజల సుభిక్షం, లోకక్షేమం కోసం ప్రతి సంవత్సరం ఇలాంటి పూజలు నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
अथ यदि ते कर्म विचिकित्सा वा वृत्तविचिकित्सा वा स्यात्।
ये तत्र ब्राह्मणाः सम्मर्षिणः
युक्ता
धर्मकामाः स्युः
तथा ते तत्र वर्तेरन्
तथा तत्र वर्तेधा।
तथाभ्याख्यातेषु
ये तत्र ब्राह्मणाः सम्मर्षिणः
युक्ता युक्ता
धर्मकामा।
तत्सवरैस्तमम् क्रीणाति दशतेजः।
सोमं क्रीणाति।